పోటీకి దూరంగా గడ్డం కుటుంబం. ఈసారి ఎన్నికల్లో తాను పోటీ చేయబోనని మాజీ ఎంపీ gaddam vivekananda ప్రకటించారు. తాను ఇండిపెండెంట్ గా పోటీ చేసిన గుర్తును ప్రజల్లోకి తీసుకువెళ్లే అవకాశం ఉండదని భావించి తాను ఎన్నికల్లో పోటీ చేయదలుచుకోలేదని తెలిపారు. టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేసిన మోసం వల్లే తాను ఈసారి పోటీ చేయలేని పరిస్థితి తయారైందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంకటస్వామి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఏదో ఎన్నికల్లో పోటీ చేసిన చరిత్ర దక్కించుకున్నారు. వివేక్ కూడా రాజకీయాల్లోకి వచ్చిన పదేళ్లలో కూడా ఎన్నికల్లో పోటీ చేశారు. అయితే ఈసారి వివేక్ పోటీ చేయటం లేదని ప్రకటించడంతో గడ్డం కుటుంబం ఎన్నికల బరిలో లేకుండా జరుగుతున్న మొట్టమొదటి ఎన్నికలు ఇవేనని చెప్పాలి. చివరి క్షణం వరకు వివేక్ బీఎస్పీ నుండి లేదా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తారని ప్రచారం జరిగినప్పటికీ ఆయనకు అనుకూల వాతావరణం కలిసి రాలేదనే చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చంద్రశేఖర్ కు బీ ఫామ్ ఇవ్వటంతో వివేక్ ను కాంగ్రెస్ లో చేర్చుకున్న పోటీలో నిలబెట్టేందుకు ఇబ్బందులు ఎదురయ్యాయి. సాంకేతికంగా చంద్రశేఖర్ ను అభ్యర్థిత్వాన్ని రద్దు చేసే అవకాశం లేకపోవడంతో ఏఐసిసి పెద్దలు కూడా సారీ చెప్పేశారని సమాచారం. బీజేపీలోకి చేరుతారన్న ప్రచారం జరిగినప్పటికీ మైనారిటీలకు దూరం కావాల్సి వస్తుందన్న భావనతో బీజేపీ నుండి పోటీ చేయటానికి మీనవేషాలు లెక్కించారని తెలుస్తోంది. పెద్దపల్లి లోక్సభ పరిధిలో మైనారిటీల ఓట్లు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నందున బీజేపీలో చేరితే భవిష్యత్తులో తమ కుటుంబానికి మైనారిటీలు తలాకిస్తారేమోనని ఆలోచించిన వివేక్ కమలానికి దూరంగా ఉన్నారని సమాచారం. బీఎస్పీ పార్టీ నుండి నిలబడే అవకాశాలు ఉన్నప్పటికీ ఆ పార్టీ గుర్తును కూడా ప్రజల్లోకి ఇరవై రోజుల్లో తీసుకెళ్లి సక్సెస్ కాలేమోనన్న భావనతో పోటీ చేయవద్దని నిర్ణయించుకున్నట్లు సమాచారం.